మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఇది లక్షవారం వ్లాగ్ అండి. ఇంకా ఈరోజు నేను పూజ అది ఎలా చేసుకున్నాను మొత్తం అంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు ఇంకా ఐదో శ్రావణ శుక్రవారం కదండి. ఇంకా మనము శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాము. ఇంకొచ్చిన తర్వాత వరలక్ష్మి పూజ ఎప్పుడు చేసుకుంటామా అనుకున్నాము. ఇంకా చూస్తుండగానే లాస్ట్ రోజు అయితే వచ్చిందండి. ఇంకా ఈ రోజుతో శ్రావణ మాసం అయితే కంప్లీట్ అయిపోద్ది కదా. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూలు కాలేజీలు కూడా ఉన్నాయండి. ఇంకా అలాగే ఈరోజు అత్త ఇది చనిపోయిన రోజు కూడా కరెక్ట్గా ఈరోజే పడింది అనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం మార్నింగ్ అయితే ఎర్లీగానే లేచానండి. నార్మల్గా అంటే ఎర్లీగా అంటే మరీ ఫోర్ ఓ క్లాక్ అలా లేవలేదు, కానీ ఒక ఫైవ్కే లేచాను. కాకపోతే ఇంకా నాకైతే ఒక టూ వీక్స్ నుంచి ఇంకా కఫ్, కోల్డ్, ఇంకా నైట్ అయ్యేటప్పటికి కొంచెం ఫీవర్ అలా వస్తుంది కదండి. ఇంక ఈ రోజుకైతే నిన్నంతా పెద్దగా పనులు ఏం పెట్టుకోలేదు, కానీ ఓన్లీ బట్టల కబోర్డులు సర్దుకునే వరకే అలా చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా తలస్నానం అయితే కంపల్సరీగా చేసుకోవాలి కాబట్టి ఇంకా చేసుకున్నానండి నేను. ఇంకా ఎలా ఉన్నా సరే పూజ అయితే ముందు చేసేసుకుందాము, చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నంకి ఏదైనా అయితే అప్పుడు ఏవైనా ట్యాబ్లెట్లు అయినా ఏవైనా వేసుకోవచ్చులే అని ముందు తలకు స్నానం అయితే చేసుకున్నాను. కాకపోతే నాకు ఇలా ఉండేటప్పుడు తలకు స్నానం చేస్తే చెవులు అవి పోట్లు అయితే బాగా వచ్చేస్తాయండి. కాకపోతే మరి ఇంకా తప్పదు కాబట్టి ఇంట్లో పూజ ఉందని చెప్పి నేను చేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి బేగా స్నానం అది అయిపోయింది కాబట్టి ఇంకా నా స్నానం అంతా అయిన తర్వాత అయితే తినైతే లేచారండి. ఇంకా తనకైతే నేను ముందు టీ అయితే పెట్టేసి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంక ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఇంట్లోకి ముందు ప్రసాదాలు అయితే నేను రెడీ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి క్యారేజ్ కూడా కట్టేటట్టే నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చిన్న పాప అయితే ఓన్లీ పాలు అవి తాగి వెళ్ళిపోద్ది. ఇంకా పెద్ద పాపకి బ్రెడ్ అది కాల్ చేస్తే తినేస్తుంది అనమాట. మధ్యాహ్నంకి చిన్న పాపకేమో టెన్ ఓ క్లాక్ బ్రేక్లోకి, ఇంకా పెద్ద పాపకి మధ్యాహ్నంకి లంచ్కి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు అంటే ఇంకా చింతపండు పులిహోర అయితే కట్టేస్తున్నానండి. ఇంకా ఎలాగా ప్రసాదాలు అనేవి చేసేటప్పుడు మనం మూలకు పెట్టే వరకు కొంచెం ఉంచి మిగిలింది అయితే నేను క్యారేజీలు కట్టేస్తానండి. ఎందుకంటే నేను పూజ చేయడానికి అయితే టైం పడుతుంది అనమాట. ఇంకా అందుకనేసి ఇంక ముందైతే నేను స్టవ్కి పసుపు రాసి ఇంకా కుంకుమ వరిపిండితోనైతే బొట్లు అయితే పెట్టేస్తానండి.
ఇంకా నేను ఈరోజు అమ్మవారికి సింపుల్గా అయితే ప్రసాదం అయితే నైవేద్యంగా నేను కొమ్ము శనగల తాలింపు అయితే వేసుకుంటున్నానండి. దానికోసం నేనైతే ముందు కుక్కర్లోని ఒక గ్లాసు కొమ్ము శనగలకి రెండు గ్లాసులు వాటర్ చొప్పున నేను చిన్న టీ గ్లాస్తో నానబెట్టుకున్నానండి. రెండు టీ గ్లాసులు వాటర్ అయితే కొలతగా నేనైతే వేసుకున్నాను. వేసుకొని దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని నైట్ అంతా నానబెట్టాం కాబట్టి టూ విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఇంక ఇది కుక్కరు టూ విజిల్స్ అయిపోగానే మనం పోపు పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. ముందైతే నేను స్టవ్ వెలిగించుకొని ముందైతే మనసులో వినాయకుడిని అయితే నేను కంపల్సరీగా తలుచుకుంటానండి. ఇంకా తలుచుకొని అయితే నేను స్నానం చేసి ఎప్పుడు దేవుడికి ఏమైనా పూజలు అయినా ఏమైనా నేను వండుకోవాలి అంటే మాత్రం ఎందుకో ఇలా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఈరోజు నేను ఇంకా బూరెలు కూడా చేస్తున్నానండి. పరమాన్నం పులిహోర అనేది ఎలాగా చేసేస్తాను కానీ కొంచెం బూరెలు అంటే నాకు కొంచెం భయం అనమాట. అందుకే వంట చేసే ముందే నాకు ఎందుకో వినాయకుడిని తలుచుకుంటాను. వంట అనే కాదండి, నేను ఏదైనా పని ఇంక చేస్తాను, అది అమ్మో చేయగలనో లేదా అని నేను నా మనసులో అనుకుంటాను అంటే మాత్రం వినాయకుడిని తలుచుకొని చేసుకుంటాను. కానీ ఎలాంటి విఘ్నాలు లేకుండా నా పని అయితే సక్రమంగా అయిపోద్దండి. నాకెందుకో వినాయకుడు అంటేనే బాగా సెంటిమెంట్ అనమాట. ఆయిల్ ప్యాకెట్ అయితే ఇంకా నేను ఎప్పుడు ఫ్రీడము ఇంతకు ముందు అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడేదాన్నండి. కాకపోతే ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ వాడితే బాగుందనేసి నాకు ఇక్కడ ఇంకా రవణక్క చెప్పింది అనమాట ఒకసారి, అమ్మ జిడ్డు కూడా ఎక్కువ రావట్లేదు అది వండుతూ ఉంటే అన్నది. నాకు కూడా తేడా అయితే తెలిసిందండి. మీలో కూడా ఎవరైనా ఒకవేళ వాడుతాను అంటే రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే వాడండి. ఎందుకంటే నార్మల్గా పైన ఇండక్షన్కి జిడ్డు వస్తుంది కదండి, జిడ్డు కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట. నేను ఇది దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి మార్చాను అనమాట. ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే ఫ్రీడమే వాడేవాళ్ళం, కాకపోతే నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడేదాన్ని. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడినప్పటి నుంచి చాలా బాగుందండి. జిడ్డు అనేది తక్కువ ఉంది, కొంచెం లైట్గా ఉంటుంది అనేసి అన్నారు. ఇంకా అందుకని ఇదే తెచ్చుకుంటున్నామండి. కాస్ట్ కూడా దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఒక ఫోర్టీన్ రూపీసో సిక్స్టీన్ రూపీసో ఇది ఎక్స్ట్రా ఉంటుందండి దానికన్నాని. ముందైతే నేను ఒక పక్క శనగలు అయితే కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను కదండి, టూ విజిల్స్ అయ్యాయి. ఇంకా ఈలోపు ఒక పక్కనైతే నేను చింతపండు పులిహోర అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే చిన్న పాపకి ఈలోపు నేను మా ఆయన గారికి టీ ఇచ్చిన తర్వాత ఇంకా అలాగే శనగలు స్టవ్ మీద పెట్టంగానే పాపకైతే జడైతే వేసానండి ముందు.
ఇంకా పాపకు జడది వేయడము అదంతా అయిపోయిన తర్వాత ముందు నేను పులిహార అయితే పోపు పెడుతున్నాను. పులిహారలోని ఓన్లీ చింతపండు కాకుండా ఇందులో కొంచెం బెల్లం వేసామనుకోండి టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఎప్పుడైనా మీరు అసలు ట్రై చేయండి. నాకు కూడా తెలియక నేనైతే ఎప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఎప్పుడు వేయలేదు. కాకపోతే నాకు తెలిసిన తర్వాత నేను వేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇందులో బెల్లం వేస్తే ఇంత బాగుంటుందా అని నాకే అనిపించింది అనమాట. మీరు కూడా వేసి ఎలా వచ్చిందో ఎప్పుడైనా ఒక్కసారి పులిహోర అంటే ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా కొంచెంగా ఒక పావు బియ్యంకైనా ఎప్పుడైనా పులిహోర చేయండి. ఇప్పుడు అలాగా వినాయక చవితి వచ్చింది అంటే బొమ్మలకు కంపల్సరీగా ప్రసాదాలు చేసేస్తాం కదండి మనకి తోచినంత. అందులో మనం ఈజీగా చేసేదేనంటే పులిహోర ఎక్కువ చేసేస్తాము వీధుల్లోని అక్కడ పంచడానికి వాటికి. అలా చేసేటప్పుడు కొంచెం ఒకే ఒక్క స్పూన్ చిన్న టీ స్పూన్తో బెల్లం మనం ఇదిగోండి చూడండి ఇలా పోపు వేసుకునేటప్పుడు చింతపండుతో పాటు కొంచెం బెల్లం వేయండి. టేస్ట్ మీరే చూడండి సూపర్గా ఉంది అంటారు. ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందటండి. కాకపోతే నేను ఎప్పుడు వాడలేదన్నమాట. అది ఎలా వాడాలో తెలియకపోతేనంట మళ్ళీ పళ్ళు ఏవో మొత్తానికి ఏదో ప్రాబ్లం వస్తుంది అంటారండి. అందుకని చెప్పి నేను ఇంగు వేయలేదు. కానీ ఇంగు వేస్తే కూడా చాలా బాగుంటుందంట. ఇంకా ఆవపిండి కూడా వేసుకుంటారండి. మరి ఇంక నేను ఆ ప్రయోగాలు చేయలేదు, బెల్లంతో ప్రయోగం చేశాను. ఇది సక్సెస్ఫుల్గా అయ్యిందండి, సూపర్గా ఉందన్నమాట. ముందైతే అన్నము ఓర్చుకొని నేను ఇక్కడ ఫ్యాన్ కింద చల్లారి పెట్టేసుకున్నానండి. ఇంకా చల్లప చల్లారిపోయిన తర్వాత మనము పుల్లంతా కలుపుకున్నాం అనుకోండి పులిహోర అయితే మాత్రం బాగా వస్తుందండి. ఇలా ఎంత కలుపుకున్నా మెతుకు అనేది అయితే చిదక్కుండా వస్తుంది అనమాట. కలిపేసిన తర్వాత నేను అత్తయ్య వరకు అయితే కొంచెం పులిహోర అయితే ఒక బాక్స్తోని తీసి పక్కన పెట్టేసుకున్నానండి. అప్పుడు మిగిలింది చిన్న పాపకి పెద్ద పాపకి వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే పూజ అయ్యాక అంటే నాకు ఇంక పూజ అవడానికి టైం పడుతుందండి, అన్నీ సర్దుకొని చేసుకోవాలి కదా. ఇంకా తినైతే ఇందాక టీ తాగేసి వాకింగ్కి అయితే వెళ్ళిపోయారు కదండి. ఇంకా వాకింగ్ నుండి వచ్చారనమాట. రావంగానే కొంచెం అంబలైతే చేసి ఇచ్చేస్తున్నానండి. చిన్న పాపని దించేటప్పటికే నేనైతే అంబలు చేసి ఇస్తాను అనమాట. ఒక సెవెన్ టెన్కి అలా వస్తారు, పాపని సెవెన్ ఫిఫ్టీన్కి తీసుకెళ్తారనమాట. ఈలో పా అంబలైతే చేసి మజ్జిగది కలిపి అయితే తినకైతే ఇచ్చానండి. తినింకా అంబలది తాగడము మొత్తం అంతా అయిపోయి బయలుదేరి వెళ్ళేటప్పటికి శనగలు ఉడకబెట్టడం అయిపోయింది, పులిహోర చేయడం అయిపోయిందండి. సెవెన్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయింది అనమాట. ఇప్పుడు చిన్న పాప అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా చిన్న పాప వెళ్ళిపోతే నాకు కొంచెం పని అయిపోయినట్టే ఉంటుందండి. ఎందుకంటే చిన్న పాప వరకు అయితే ఇంకా పాపకి జడలు వేయడము, ఇంకా షూ అడుగుతుంది అనమాట, షూ ఇవ్వడము, సాక్స్లు ఎక్కడ ఉన్నాయో తేవడము, ఇంకా అలాగే ఇదిగోండి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు మా ఆయన గారు పాప అనమాట. ఇంకా పాపకేమో వాటర్ బాటిల్ పట్టమంటది, ఇంకా పాపకేమో ప్రోటీన్ పౌడర్ కలపడం, ఇవన్నీ పనులు ఉంటాయండి. కాకపోతే నేను ఫైవ్కి లేచి కొంచెం ఇంట్లో పనులన్నీ చేసుకోవడం వల్ల పాప వెళ్ళే టైంకి అయితే నాకు కొంచెం పనులు అయితే లేనట్టు అనిపించేయండి. ఇప్పుడు చిన్న పాప వెళ్ళిపోయింది కదండి. ఇప్పుడు పెద్ద పాప వరకు అయితే బ్రెడ్ అయితే కాల్చాను. ఇంకా అలాగే కొంచెం పప్పుని బియ్యంని నేను తోపు కోసం అని కొంచెమే నానబెట్టానండి. ఎందుకంటే కొంచెమే చేస్తున్నాను అనమాట. పిల్లలు ఇంక వెళ్ళిపోతున్నారు కదండి, ఇంకా వాళ్ళు మధ్యాహ్నంకి వచ్చేటప్పటికి తిన్న ఒకటో రెండో బూరెలే తింటారు. ఇంకా అసలు మా పెద్దబాబు అయితే ఈవినింగ్ అయిపోద్ది అనమాట వచ్చేటప్పటికి. ఇంక అందుకని చెప్పి తినకూడని నువ్వు ఎక్కువ పని అయితే ఏం పెట్టుకోకు, మామూలుగా అయితే ఉట్టి పరమాన్నమే వండేసి పెట్టిమనేసి ఫస్ట్ అన్నారనమాట. ఎక్కువ ఎక్కువ ఏం చేయకు, ఒంట్లో బాగాలేదు, నీకు ఎంత ఓపుకుంటే అలాగే చెయ్యు, చేసిన తర్వాత కాసేపు పడుకుండిపో అనేసి అన్నారు. కాకపోతే నాకు ఇంకా చేస్తూ ఉంటే ఇంక ఇంతే కదా పని, ఇంకెంతకన్నా ఏం లేదు కదా ఏం లేదు కదా అనిపిస్తుందండి. చేసినంతసేపు చెప్తున్నాను కదా, ఏదైనా పని చేశాను అంటే మాత్రం కొంచెం చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా పెద్ద పాపకు కూడా వచ్చిన తర్వాత బ్రెడ్ అయితే కాల్చి అయితే ఇచ్చానండి. ఇంకా అలాగే పప్పు బియ్యం కూడా కొంచెం మిక్సీ చేసి అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. ఈలోపు కొంచెం పులిసింది అనుకోండి, అలాగా రాత్రి నానబెట్టిందే కాబట్టి నేను దేవుడి మూల ఇవన్నీ సర్దుకొని వచ్చేటప్పటికి ఇంకా అవి చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను పప్పు కూడా పచ్చిశనగపప్పు కుక్కర్ అయితే పెట్టుకొని కొంచెం బెల్లం అయితే వేసుకొని మెదుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అది కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ మీతోనైతే నేను చూపించలేదండి ప్రతిదీ, ఇంకా అని వీడియోలు తీయడానికి అయితే నాకు అవ్వలేదు. ఇంకా చిన్న పాప వెళ్ళకముందు ఇవన్నీ చేస్తానండి నేను, ఆ పనులన్నీ నాకు ఇందాకే పూర్తయిపోయాయి.
ఇంకా పెద్ద పాపకైతే అన్నీ కట్టేసి పక్కనైతే పెట్టానండి. పాప వెళ్ళడానికి అయితే ఇంకా టైం ఉందన్నమాట. కరెక్ట్గా ఇంట్లోంచి ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్తుందండి. ఇంకా పాపకు కూడా బాక్స్ అది పెట్టాను. ఇంకా బ్రెడ్లు అవి కాల్చి ఇచ్చాను, పాప తినేస్తుంది. ఈలోపు ఇంకా నేను ద్వారబంధం దగ్గర పువ్వులు పెట్టుకొని ముందైతే నేను తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అయితే చేసేస్తానండి. ఎందుకంటే ఇంకా లోపల దీపారాధన చేసుకోవడానికి ఇంకా అత్తయ్య దగ్గర చేసుకోవడానికి టైం పడుతుంది అనమాట నాకు. లోపల నేను దీపారాధన అంటే నేను ఇంకా కంపల్సరీగా లక్ష్మీ అష్టోత్తరం కానీ లలిత కానీ చదివే లోపల పూజ చేస్తానండి అమ్మవారికి పూజ. ఇంక అందుకని చెప్పి ముందైతే నేను తులసమ్మకి అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. పెద్ద పాపకైతే క్యారేజ్ అది కట్టిసి ఇచ్చాను అనమాట. పాప ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా పాప పని అయితే ఏమీ ఉండదండి, జడలు వేయాల్సిన పని అది ఏమీ లేదనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ప్రశాంతంగా దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఈలోపు తినకూడని పాపనైతే రెడీ అయిపోయిందా ఏంటని అడుగుతున్నారండి. రెడీ అయిపోయిందని చెప్పాను అనమాట. పాపనైతే పిలుస్తున్నారు. నేను పక్క దీపారాధన చేసుకుంటున్నాను, ఓ పక్క వీళ్ళైతే బయలుదేరి అయితే వెళ్తున్నారండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోగానే నేను ఇంకా లోపల అమ్మవారికి పూజ చేసుకోవడానికి లక్ష్మీ అష్టోత్తరం అది చదువుకొని ఇంకా లలిత అది చదువుకొని ఆ పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్యకైతే నేను మొత్తం ఏమేమి వండుకుంటానో అవన్నీ వండుతాను అనమాట. ఎందుకంటే నేను పులిహోర వరకు ఎందుకు వండానంటే పులిహోర కొంచెం బాక్స్తో పక్క తీసి మిగిలింది పిల్లలిద్దరికి క్యారేజీలు కట్టడానికి వండానండి. ఇంకా చారులు కూరలు మొత్తం అన్నీ వండాలి చెయ్యాలి అంటే నాకు ఇంకెందుకో ఇలాంటి పూజలు అప్పుడు అవ్వదు. అయినా ఇంక మా పిల్లలు నేను ఇలా కొంచెం బిజీగా ఉండేటప్పుడు ఏమైనా వండినా సరే అడ్జస్ట్ అయిపోయి అయితే తినేస్తారండి, ఏమీ అనరు అనమాట. తిన కూడా ఏమనరు, పిల్లలు కూడా ఏమనరు.
ఇంక నాకెందుకో మొత్తం అన్నీ అలా కుదరడం వల్ల ఇంట్లో పనులన్నీ చేసుకోగలుగుతున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ తెల్లవారు ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంక మా పిల్లలు, మా పెద్ద పాప అయితే మమ్మీ ఒంట్లో బాగాలేదన్నావు ఎందుకు తలకది స్నానం చేసేసుకున్నావు అని అడుగుతుంది. ఇంక మా చిన్న పాప కూడా ఒంట్లో బాగాలేదన్నావు కదా మమ్మీ ఎందుకు తలకు స్నానం చేసావు, గొంతు నొప్పి అంటున్నావు అవన్నీ అడుగుతుందండి నన్ను. ఇంకా ఇప్పుడు లోపలికైతే వచ్చానండి. వచ్చి అమ్మవారికి పూజ అయితే చేసుకోవడానికి ముందు నేను శనగలు అయితే పోపు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా శనగల్లోని నేను ఎప్పుడు ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. ఆవాలు జీలకర్ర వేసి ఎండుమిర్చి కరివేపాకు వేసానండి. ఇంక ఇంతే నేనైతే పోపు పెడతానండి. ఇంక ఇందులో ఇంక నేనేమి వెయ్యను, అంటే నేను ఎప్పుడు ఇలాగే పోపు పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు శనగలు అయితే ఇదిగోండి తాలింపు అయితే వేసాను. చిన్న టీ గ్లాస్తోనే నేనైతే నానబెట్టుకున్నానండి. ఇంకా అవైతే నేను పోపు వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ చేసినా సరే ఇంకా పిల్లలు ఇంట్లో లేరు కదండి, ఇంకా తినరనమాట. ఇంకా ప్రసాదం అంటే ప్రసాదం వరకే తింటారు. మధ్యాహ్నంకి మళ్ళీ నేను రైసు కూర అన్నీ ప్రిపేర్ చేస్తానండి. ఇంకా అందుకని ఇంకా ప్రసాదాలు అంటే ఎంతవరకే నేనైతే చేస్తాను అనమాట. ఈలోపు ఇంకా పరమాన్నంకి అయితే పాలు వేసి కొంచెం పొంగిన తర్వాత ఇంకా రైస్ అయితే వేసి పువ్వులు అవి సర్దుకొని వచ్చేటప్పటికైతే ఇదిగో చూడండి ఇంకా పరమాన్నం అయితే దగ్గరకు అయిపోయింది అనమాట. ఇంకా బెల్లం అయితే వేసానండి. నాకు బెల్లం వేయంగానే కొంచెం భయం అని మీకు అయితే చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పి బెల్లం వేసి కలిపేసిన తర్వాత మళ్ళీ కావాలంటే స్టవ్ ఆన్ చేస్తాను, కానీ స్టవ్ ఆన్లో ఉండంగా బెల్లం వేస్తే నాకు ఎందుకో ఈ పాలు ఇరిగిపోతే ఏమో అని నాకు భయం అండి. అందుకని చెప్పి అయితే బెల్లం అయితే ఇదిగోండి వేసాను. పరమాన్నం అయితే బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇంకా బూరెలు ఒకటే వండాలండి. కాకపోతే తోపు కాసేపు పులిసిందనుకోండి బూరెలు అయితే బాగా వస్తాయి అన్నమాట. ఈలోపు పూజ అది చేసుకొని రావడానికి నాకు ఎలాగా వన్ అవర్ పడుతుంది. ఇప్పుడైతే అమ్మవారికి నేను చేసిన కొమ్ముశనగల తాలింపు ఉంది కదండి, ఇంకా అదైతే తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. వెళ్ళిపోయి అమ్మవారి దగ్గర నేనైతే పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం ఇంకా లలిత కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి నైవేద్యం అది నివేదన అది చేసేసుకున్నాను అనమాట. మనకి ఓపిక ఉన్నా లేకపోయినా సరే నేను ఎప్పుడు అనుకునేది ఏంటంటే మన సంకల్పమే గొప్పదని నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే మనము ఏ పని చేయలేని వరకు చేయలేం, కానీ ఇంకా పని చేయడానికి మనం ప్రయత్నం చేసామనుకోండి ఆ భగవంతుడు తప్పకుండా మనకైతే శక్తిని అయితే ఇచ్చి ముందుకైతే నడిపిస్తాడండి. నార్మల్గా ఇప్పుడు నేను ఇదంతా చేస్తున్నాను కానీ నాకైతే కొంచెం బాగానే ఒంట్లో బాగాలేదు. కానీ ఎందుకు ఇంకా ఎంతకన్నా బాగోకుండా అలా మంచం మీద అలా లేం కదండి మనం. మనకి ఎంతో కొంత శక్తి అయితే ఉంది, శక్తికి తగ్గట్టు ఎంతో కొంత పూజ అయితే చెయ్యాలనేసి ఇంకా నా మనసులో అలా ఉండిపోద్దండి. అందులోకి మా వీధిలో వాళ్ళు ఇలా ఏవైనా శుక్రవారాలు అవన్నీ వస్తే గడపలకి పసుపులు రాసి బొట్లు పెట్టుకొని ఇల్లంతా పచ్చగా కలకలలాడుతున్నట్టు చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. ఇంకా అదంతా చూసి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందరూ చేయగలుగుతున్నారు పనులకి వెళ్ళి, నేను ఇంట్లో నుండి చేయలేకపోతున్నాను అని నేను ఫీల్ అయిపోతానండి. ఇంకా అందుకని చెప్పి నాకు ఓపుకున్న వరకు నేను చేస్తాను.
కాకపోతే పిల్లలు మా ఆయన గారు ఏమంటారంటే, నీకు ఓపికంటేనే చెయ్యు, ఎందుకు అలాగా ఓపిక లేకపోయినా చేసేస్తావు అని అడుగుతారు. ఇప్పుడు తెల్లవారు కూడా పిల్లలు ఇద్దరు అడుగుతున్నారు అనమాట, మమ్మీ నీకు బాగాలేదన్నావు బాగాలేదన్నావు అనేసి. లేదమ్మా నాకు బాగున్న వరకు నేను చేస్తాను, చేసిన తర్వాత పూజ అంతా అయిపోయాక ఇంకా నేను ఇలాంటి నార్మల్గా అయితే శుక్రవారం శుక్రవారం పూజ చేసినప్పుడు నాకు సెంటిమెంట్ అండి, మధ్యాహ్నం పడుకోను అనమాట. ఈరోజు పడుకుని పోతానమ్మా అని ఇద్దరికీ చెప్పానండి. ఇంకా అత్తయ్య వరకు పూజ చేయడానికి ముందైతే చీర అయితే తీసుకున్నాం కదా, దానికైతే పసుపు అయితే రాస్తున్నానండి. ఇంకా పెట్టేటప్పుడు నార్మల్గా పెట్టకుండా కంపల్సరీగా పసుపు అనేది అయితే రాసిన తర్వాతే మనమైతే పెట్టుకుంటాం కదండి. ఇంకా అందుకని పసుపునైతే ఈ చివర అంచులు ఉంటాయి కదా, ఇంకా వాటికైతే రాస్తున్నానండి. నేను నార్మల్గా పూజ ఎలా చేస్తున్నానో మీకైతే చెప్తున్నాను అనమాట, అంతేగాని మీరు ఎలాగే చేయండి అలాగే చేయండి అని కాదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు, ఫస్ట్ నుంచి వాళ్ళకున్న అలవాటుని బట్టి చేసుకుంటారు కదా. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నానండి నేను. ఇప్పుడు ఇంకా నేను తాంబూలం అయితే పెట్టుకున్నానండి. రెండు వక్కలు, రెండు ఆకులు, రెండు అరటిపళ్ళు, అలాగే అందులోనైతే ఒక పదకొండు రూపాయలు అయితే పెట్టాను. దానిలోని ఒక పువ్వు అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత గాజులు అయితే డజన్ గాజులు అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా గాజులను కూడా నేను ఇందులో పెట్టుకున్నాను. ఇంక ఇందులోని పసుపు కుంకుమ నార్మల్గా మనం గిన్నెలతోనైనా పెట్టచ్చు, లేదంటే ఏవైనా పేపర్లో వేసైనా పెట్టచ్చు. ఇంకా నా దగ్గర నేను తాంబూలాలు తీసుకొని వచ్చినవి అయితే ఉన్నాయండి. నేను ఎప్పటికప్పుడు అయితే ఎక్కువే తీసుకొని వచ్చి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు అయితే నేనైతే పెట్టుకొని అవి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పులిహార పరమాన్నం రెండు అయిపోయాయండి. బూరెలు అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇప్పుడు అందుకనే ముందు పులిహార పరమాన్నం అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా పూజ చేశానండి. లేకపోతే ఈవినింగే నేను లలిత చదువుతాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను బూర్లు లోపల పెట్టుకునే ఆడ ఉంటుంది కదండి, ఇంకా అది నేనైతే ఉండలైతే చు చుట్టుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకొని అది వాటర్ అది తీసి అందులో బెల్లం వేసుకొని కలుపుకోవడం ఇదంతా నేను అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేసేటప్పుడు మీకు చూపించాను కదండి. ఇంకా ఊరికూరికే మళ్ళీ అన్నిసార్లు ఎందుకు చూపించడం అనేసి ఇంకా ప్రాసెస్ అంతా చూపించలేదు. ఇదిగోండి ఇలా నేను కలిపి అయితే పెట్టుకున్నానండి. చిన్న టీ గ్లాస్తోనే వేసుకున్నాను. దానికి ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకొని ఇలా తోపు అయితే రెడీ చేశానండి. అందులోని నేను ఒక నాలుగు స్పూన్లు పంచదార అయితే వేసానండి. ఎందుకంటే వీళ్ళు బూరెలు తినేటప్పుడు పై తొక్క తీసి పడేసి లోపల ఉన్నది తింటారనమాట. ఈ పైన ఉన్నది కూడా తినాలి అని అంటే అది కూడా స్వీట్గా ఉంటుంది తింటారు కదండి. ఇంకా అందుకని చెప్పి నేను అందులో పంచదార అయితే కంపల్సరీగా యాడ్ చేస్తాను. బెల్లం వేసుకున్నా బాగుంటుందండి, కాకపోతే బేగా కలర్ వచ్చేస్తుందండి. నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను కానీ ఇంకా అప్పటి నుంచి బెల్లం వేయకుండా ఓన్లీ పంచదార అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే నేను బూరెలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
ఇంక వేసిన తర్వాత కొంచెం తోపు అయితే ఉండిపోయిందండి. ఉండిపోతే నేనైతే ఓన్లీ తోపుతోనైతే ఇలా పొంగు బూరెలాగా వేసాను అనమాట. అడాది ఏమీ పెట్టలేదు. ఇంక ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఎలాగా పంచదార వేసాం కాబట్టి తీయగా ఉంటాయి. కాసేపు నైట్ అంతా నానబెట్టుకొని రుబ్బుకున్న తర్వాత కూడా వన్ అవర్ సోక్ చేసుకొని పక్కన పెట్టాం కాబట్టి చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి ఇవైతే లోపల అడపెట్టిన బూరెలు, ఇవేమో ఏమీ పెట్టలేనివండి. కాకపోతే చాలా బాగుంటాయి. ఈవినింగ్ అయ్యేటప్పటికి చల్లారిపోయిన టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మొత్తం ఇవైతే బూరెలు లోపల నేను పూర్ణం పెట్టిన బూరెలు అన్నీ ఇంకా పెట్టడానికి అయితే తీసుకొని వచ్చానండి. ఇప్పుడు ప్రసాదం వరకు అయితే నేను ఒక ప్లేట్కి అయితే పక్కన పెట్టుకొని ఒక దానిలో పులిహోర వేసుకున్నాను, ఇంకా ఒక దానిలో పరమాన్నం వేసుకున్నాను, ఇంకా బూరెలు కూడా వేసుకుంటున్నానండి. అన్నీ రెడీ చేసుకొని పూజ దగ్గరికి వెళ్ళి నించొని గబగబా చేసుకోవచ్చు అనమాట. లేకపోతే ప్రతి ఒక్కొక్కటి కావాలంటే ఒక్కొక్క దానికోసం వెళ్ళాలి రావాలన్నమాట. అందుకని చెప్పి నేను దేవుడి మూలకైనా లేకపోతే ఏ పూజలు చేసినానండి, అమ్మవారికి ఉపహారాలు అవి పెట్టినా ఏం చేసినా సరే మాత్రం ముందు అక్కడ చేసుకోవాల్సినవి ఇదిగోండి చూడండి, అగరబత్తులు, అగ్గిపెట్టి, కొబ్బరికాయ అన్నీ నేను రెడీ చేశాను. ఎందుకంటే ఇవన్నీ దేవుడి మూల ఉంటాయండి, మళ్ళీ అక్కడికి ఇక్కడికి పదిసార్లు తిరగాలని చెప్పి ముందైతే పువ్వులన్నీ సర్దుకోవడం అయితే అయిపోయింది. ముందు నేను దీపం అయితే వెలిగించుకొని అప్పుడు మొత్తం అత్తకి పెట్టేవన్నీ పెట్టాను అనమాట.
ఇంకా నేను ధూపం కూడా వేసి ఇంకా అగరబత్తులు అన్నీ వెలిగించాను. ఈ లోపు తను స్నానంకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా తను వచ్చిన తర్వాత కొబ్బరికాయ అది కొడతారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి మొత్తం అన్నీ రెడీ చేసి అయితే పెట్టాను. ఇంకా పెట్టేసిన తర్వాత తినొచ్చారండి. వచ్చిన తర్వాత ఇంకా దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారు. ఇంకా తినొచ్చి దండం పెట్టుకొని కాయ కొట్టేటప్పటికైతే కొంచెం బేగానే పూజ అయిపోయిందండి. ఈరోజు నైన్ అయ్యేటప్పటికి మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట.
మనకి పిల్లలకి స్కూళ్ళు ఉన్నప్పుడు కాలేజీలు ఉన్నప్పుడే పని అయితే బేగా అవుతుందండి. లేదనుకోండి ధీమాగా లెగుస్తాము, వండుకునేవి లేట్గానే వండుకుంటాం, ఇంకా అవన్నీ పెట్టుకుంటాం అనమాట. ఇలాగ క్యారేజ్లు ఉన్నాయి, వాళ్ళకి అన్నీ కట్టాలి చెయ్యాలి అని అనుకున్నాం అనుకోండి, మనం పని కూడా చాలా బేగా అయితే చేసుకుంటాము. ఇంకా తినైతే కాయ అయితే కొట్టేశారు కదండి. ఇప్పుడైతే ఇద్దరం కలిపి హారతి అయితే ఇచ్చేస్తున్నాము అత్తకి.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి మొత్తం అంతాని. పిల్లలు కూడా ఉండుంటే మొత్తం అంతా దగ్గరుండి వాళ్ళు కూడా అన్నీ అక్షింతలు అవి వేసి దండం అది పెట్టుకొని చేద్దురు. కాకపోతే ఇంకా వాళ్ళకి వీలు పడలేదండి, ఇంకా అందుకని చెప్పి వాళ్ళైతే లేరనమాట. ఇంకా అత్తి దగ్గర పెట్టుకున్న కుంకుమ అయితే మా ఆయన గారికి అయితే పెట్టానండి నేను. ఇప్పుడు తినకూడని అంబలో ఒకటి తాగారు కానీ ఏమీ తినలేదండి. అయితే ఇంకా నాకు పనుంది బయటికి వెళ్ళిపోతాననేసి అంటున్నారు. అయితే ఒక్క బూరైనా తినేసి వెళ్ళమని నేనైతే చెప్పానండి. ఇంకా సరే అయితే బూరైతే తినేసి నువ్వు ముందు ట్యాబ్లెట్ ఏదైనా వేసుకొని పడుకో, ఒంట్లో బాగాలేదు అంటున్నావు కదా అంటున్నారు. నేను ఏదో అలా లెగిసి పనంతా ఏదో చేస్తాను కానండి, ఈ పనంతా మొత్తం అంతా అయ్యేటప్పటికి ఇంకా చేతులు కాళ్ళు కూడా పీకినట్టు అలా అయిపోయాయి. కాకపోతే బంగారమ్మ అయితే ఈరోజు బేగ వస్తానని చెప్పిందండి. ఇంకా నేను వీటితో పాటుని ప్రసాదాలకి ఏటేటి కావాలో అన్నీ పెట్టుకునేటప్పుడే ఈరోజు కొంచెం సింపుల్గా ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి కొమ్ముశనగలు మామూలుగా తాలింపేయడానికి ఉంచాను కదా. ఇంకా నార్మల్గాని కాబూలి శనగలు ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా ఒక గ్లాస్ అయితే నానబెట్టి అయితే ఉంచుకున్నానండి. ఎందుకంటే ఇంక వీళ్ళకి మధ్యాహ్నంకి ఏదో ఒకటి మా ఆయన గారికి చిన్న పాపకిని రైస్ వండేసి కర్రీ ఏదైనా సింపుల్గా చేసి వచ్చనేసి ఇంకా రైస్ పెట్టేసి కాబూలి శనగలు వంకాయ కుక్కర్ పెట్టాను అనుకోండి, రసం ఒక పక్క పెట్టాను అనుకోండి, పని సింపుల్గా అయిపోద్ది. ఇంకేమైనా సర్దాల్సినవి అలాంటివి ఏవైనా ఉంటే బంగారం అయితే చేసేస్తుందండి. ఇంకా నాకు ఒంట్లో బాగాలేదు కదా అందుకని. ఇదిగోండి కాబూలి శనగలు అంటే ఇగో మీకు చూపిస్తున్నాను, మరి మీరు ఏమంటారో నాకు తెలియదు. ఇదిగోండి చూడండి ఇవన్నమాట. వీటికైతే వంకాయలు తెల్ల వంకాయ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా బంగాళదుంపల్లో వేసి వండుకున్న ఈ శనగలు బాగుంటాయి పిల్లలకి. ఎప్పటికప్పుడే ఇవైతే నేను నానబెట్టి ఉంచి ఈవినింగ్ టైంలోని ఉడకబెట్టి అయితే ఇస్తానండి. ఇవి తింటే కూడా చాలా బలం అనమాట. ఇంక ఇది కుక్ చేసుకునే ప్రాసెస్ అయితే పెద్ద కష్టమైతే ఏం కాదండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒకేసారి నేను కాబూలి శనగలు వంకాయలు కలిపి అయితే నేను వేసేస్తున్నానండి. వేసిన తర్వాత ఇందులో సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. వంకాయ కొంచెం మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి. అంటే కొమ్ముశనగలు నేను చిన్న టీ గ్లాస్తో వేసానండి, అందుకని మూడు గ్లాసులు వాటర్ అయితే ఇందులో వేసాను అనమాట. వంకాయ ఎలాగా వాటర్ వాటర్ లాగే ఉంటుంది, వంకాయ ఉడకడానికి ఓ వాటర్ అయితే వేయక్కర్లేదు. ఈ లోపు తినైతే వచ్చారండి. ఇంకా తనకు కూడా నేను తెల్లవారు ఒకే ఒక్క బూరు తినేసి పనుంది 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 అనుకొని వెళ్ళిపోయారు బయటికి. ఇంకా తనకి రావంగానే ఇప్పుడు ఒక నైన్ థర్టీ అలా అవుతుంది. తనకైతే ఇదిగోండి పులిహార, బూర్లు, పరవన్నం, అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన కొమ్ము శనగలు అన్నీ పెట్టాను. తనైతే తింటున్నారు.
ఇంకా కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయ్యేటప్పటికి మొత్తం వంట కూడా చేస్తానండి. మొత్తం బంగారం కూడా ఈరోజు బేగా వచ్చిందనమాట. ఇదిగోండి చూడండి గిన్నెలు అవన్నీ తోమేసింది. ఇంకా మొత్తం వంట అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా ఈరోజు అయితే నేను
ఇదిగోండి వంకాయ ఇంకా కాబులి శనగల కర్రీ అయితే చేశాను అనమాట. టెన్ అయ్యేటప్పటికి మొత్తం అయ్యింది. ఫైవ్ ఓ క్లాక్కి లెగడం వల్ల ఇప్పుడు ఇంత బేగా పని అయితే అయ్యింది అనమాట. ఒక పక్క అమ్మవారి పూజ అయ్యింది, ఇంకా పిల్లల క్యారేజ్లు అయిపోయి, ఇంకా అత్తయ్య దగ్గర పూజ చేసుకోవడం అయిపోయింది, ఇంక ఇంట్లో వంట కూడా అయిపోయింది అనమాట. మనం ఒక గంట ముందు లెగిస్తే పని అంతా అయిపోద్ది. ఇంకా నాకు ఒకళ్ళైతే కామెంట్ చేశారండి, లక్షవారం పసుపు కుంకాలు అవి రాసుకోవచ్చా అనేసి. మనం మార్నింగ్ లెగిసి కంగారు కంగారుగా హడావిడిగా మనకి ఏ పని లేనప్పుడు కంపల్సరిగా ఫ్రైడే చేస్తే చాలా మంచిదేనండి గుమ్మాలి పసుపు కుంకాలు రాసుకుంటే. కానీ లక్షవారంకే మనం అన్నీ రెడీ చేసుకొని తెల్లవారితే శుక్రవారం అనగా మన ఇంటి ముందు గడపలకి పసుపులు అవన్నీ రాసి రెడీగా ఉన్నాయనుకోండి, మనం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లెగిస్తే వెంటనే పూజ అయితే అయిపోద్దండి. నా ఉద్దేశం అయితే అదనమాట. అందుకని నేను ఎక్కువైతే అలాగే చేసుకుంటాను. ఎప్పుడైనా అవ్వలేనప్పుడు మార్నింగ్ ఇంకా పిల్లలకి స్కూళ్ళు క్యారేజ్లు ఏమీ ఉండవు అన్నప్పుడు Friday morning four o'clock లేచినప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి ఫ్రైడే అయితే. ఇంకా అందుకనే వాళ్ళకైతే డౌట్ క్లియర్ చేద్దామని నేనైతే చెప్తున్నానండి.
ఇంకా నార్మల్గా అయితే ఏ శుక్రవారం అయినా సరే నేనైతే మధ్యాహ్నం పడుకోనండి. కాకపోతే ఇంకా ఈరోజు మాత్రం నేను ఇంకా అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు అత్తి దగ్గర పెట్టినవి తినేసి ట్యాబ్లెట్ అయితే వేసుకొని పడుకుంటానండి. ఎందుకంటే నాకు చెవులు విపరీతంగా పోటైతే వస్తున్నాయి, ఇంకా తలనొప్పి కూడా బాగా వస్తుందన్నమాట. ఇంకా పడుకొని ఈవినింగ్ అయితే లేచి ఇదిగోండి చూడండి, ఇంకా కొంచెం కాఫీ అయితే పెట్టానండి ఈరోజు మా ఆయన గారికి నాకు అనమాట. కొంచెం తాగుదామని, ఎప్పుడైనా నేను తాగాలి అనిపిస్తే కాఫీ నేను పెట్టుకున్నప్పుడు తనకు కూడా పెట్టిస్తానండి నేను. ఇంక ఈరోజు నేను ఇక్కడి వరకు వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.